Tollywood young hero mass కా దాస్ vishwak sen వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. వాలంటైన్స్ డే కానుకగా లైలా సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు vishwak sen. కానీ ఈ సినిమా డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. మొదటి రోజు మొదటి ఆటకే లైలా వాషౌట్ చేసేసింది. ఆ విషయాన్ని అంగీకరిస్తూ ప్రేక్షకులకు సారీ కూడా చెప్పాడు. ఈసారి ఎలాగైనా సూపర్ హిట్ కొట్టాలని కసితో ఉన్నాడు. ప్రస్తుతం జాతిరత్నాలు ఫేమ్ కేవీ అనుదీప్ దర్శకత్వంలో vishwak sen సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో vishwak sen కు జంటగా కయదు లోహర్ను సెలెక్ట్ చేసినట్టు సమాచారం.
డైరెక్టర్ anudeep kv దర్శకత్వం వహిస్తున్న లేటెస్ట్ సినిమాకి ఫంకీ అనే టైటిల్ పెట్టారు మేకర్స్. ఈ సినిమాను రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ జోనర్లో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో హీరో vishwak sen హీరోగా నటిస్తుండగా హీరోయిన్ గా కయాదు లోహర్ను ఫిక్స్ చేశారట. తాజాగా విడుదలైన తమిళ dubbing cinema return the dragon లో నటించి మెప్పించింది లోహర్. అనుపమ పరమేశ్వర్ని డామినేట్ చేసిన కయాదు లోహర్ ఇంతకు ముందు శ్రీ విష్ణుతో కలిసి అల్లూరి అనే సినిమాలో నటించింది. అయితే ఈ సినిమా ఫ్లాప్ కావడంతో కయాదు లోహర్ని tollywood జనాలు పట్టించుకోలేదు. మూడేళ్ల తర్వాత డ్రాగన్ మూవీ కారణంగా మళ్లీ tollywood నుంచే అవకాశాలు అందుకుంటుంది కయాదు లోహర్.
வானம் பார்த்து கிடந்தேனே, மழையாய் வந்து விழுந்தாயே.